హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కొబ్బరి బూరెలండి. ఎలా చేశానో ఇప్పుడు మీకు వీడియోలో చూపించేస్తాను. ముందుగా దీనికోసం నేను పావు తక్కువ 2 కేజీలు బియ్యం ఉదయం లెగవగానే నానబెట్టుకున్నానండి. సాయంత్రం చేసుకునే పని అయితే ఉదయం నానబెట్టుకోవాలి, ఉదయాన్నే చేసుకునే పని అయితే మనం నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకుని మళ్ళీ మనం చేసే ముందు ఒక 2 సార్లు కడిగి ఇలా జాలిగిన్నెలో వేసుకుని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే నీళ్ళన్నీ పోతాయి. ఈలోగా మనం కొబ్బరి తురుముకోవాలి. నేను పావు తక్కువ 2 కేజీల బియ్యానికి మీడియం సైజు 3 కొబ్బరికాయలు తురుముకున్నానండి. అది అర కేజీకి పైగా వచ్చింది కొబ్బరి. ఇది పక్కన పెట్టేసుకొని మనం పిండి ఆడించుకొని జల్లించుకొని గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీన్నర బెల్లం తీసుకున్నానండి నేను. పావు తక్కువ 2 కేజీలు బియ్యము, అర కేజీ కొబ్బరికి కేజీన్నర బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. తీసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కరిగించుకొని వడకట్టుకొని లేత పాకం తీసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత యాలకు పొడి వేసుకొని మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల బూరె నిల్వ ఉన్నా కూడా వాసనది రాకుండా ఉంటుంది, ఆయిల్ వాసన రాకుండా. ఇప్పుడు పిండి కూడా నలుపుకుంటూ ఉండలు లేకుండా పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇది చల్లారేసరికి గట్టి పడుతుంది, అందుకే కొంచెం లూజ్గా ఉంటుంది. కరెక్ట్గా సరిపోతుందండి కొలత. పావు తక్కువ 2 కేజీలు బియ్యానికి కేజీన్నర బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అర కేజీ కొబ్బరి వేసుకుంటాం కాబట్టి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగా ఒత్తుకుంటూ నూనెలో వేసుకోవాలి. నేను మధ్యలో హోల్ పెట్టానండి, చూడడానికి బాగుంటాయి అనేసి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇలా హోల్ పెట్టడం వల్ల మధ్యలో కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆ కొబ్బరి క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేను కొన్ని రౌండ్గా వేసాను, కొన్ని ఇలా చేశానండి. రౌండ్గా వేసినవి కూడా చూడండి చక్కగా ఎలా పొంగుతున్నాయో. చాలా బూరెలు అంటేనే టేస్టీగా ఉంటాయి కదండి, కొబ్బరి అది వేసి చేసుకుంటాం కాబట్టి ఎలా చేసినా కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. చూడండి, చూడడానికి కూడా ఎంత బాగున్నాయి. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.